తెలుగు సినీ పరిశ్రమ మీద, తెలుగు సినీ పరిశ్రమలో ప్రముఖ హీరోల మీద తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసంతృప్తితో ఉన్నారని, అందుకే మెగాస్టార్ చిరంజీవి గారు రంగంలోకి దిగి రేవంత్ రెడ్డి గారి అసంతృప్తిని చల్లార్చారు అనేటువంటి వార్తలు ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నటువంటి నేపథ్యంలో అసలు తెలుగు చిత్రసీమ మీద అలాగే అగ్ర హీరోల మీద రేవంత్ రెడ్డి ఎందుకు అసంతృప్తితో ఉన్నారు, చిరంజీవి గారు ఆయన్ని బుజ్జగించేందుకు ఎందుకు రంగంలోకి దిగారు అనే దాని మీద మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ గారు. విజ్ఞాన్ గారితో మాట్లాడదాం. విజ్ఞాన్ గారు నమస్తే అండి.
నమస్తే.
విజ్ఞాన్ గారు, తెలుగు చిత్ర పరిశ్రమ మీద అలాగే తెలుగు చిత్ర పరిశ్రమలో ఉన్నటువంటి ప్రముఖ హీరోల మీద తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసంతృప్తిగా ఉన్నట్లుగా, చిరంజీవి గారు రంగంలోకి దిగి రేవంత్ రెడ్డి గారిని బుజ్జగించినట్లుగా కొన్ని వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. అసలు రేవంత్ రెడ్డి గారు అసంతృప్తికి కారణం ఏంటి? చిరంజీవి గారు రంగంలోకి దిగి రేవంత్ రెడ్డి గారిని బుజ్జగించడం ఏంటి? అసలు ఏం జరిగింది తెర వెనకంటే ఏం చెప్తారు?
బేసిక్గా ఒక డెసిషన్ మంచి డెసిషనే తీసుకున్నారు. కాకపోతే క్షణికావేశంలో తీసుకున్న డెసిషన్ లాగా చాలామంది ఫీల్ అవుతున్నారు. దేని గురించి ఏది మాట్లాడితే ఎవరి ఎమోషన్స్ హర్ట్ అవుతాయో అర్థం కాని విధంగా ఒక సిట్యువేషన్ క్రియేట్ అయింది. గద్దర్ గారు చనిపోయినప్పుడు ఆయన జ్ఞాపకార్థం ఏదైనా ఉంటే బాగుండు తెలంగాణలో, తెలంగాణ సాధించడానికి ఆయన పొడుస్తున్న పొద్దు మీద పాట ఎంత ఇంపాక్ట్ చూపించిందో అందరికీ తెలుసు. తెలంగాణ సంస్కృతికి అండ్ చాలా కృషి చేసిన వ్యక్తి ఆయన. సినీ పరిశ్రమకి ఆయన కొన్ని పాటలు ఇచ్చాడు అంతే, గొంతు కొన్ని పాటలు. బేసిక్గా కళాకారుడు, సపరేట్గా అంటూ అతనికంటూ ఒక స్టేటస్ ఉన్న ఒక గొప్ప కళాకారుడు
సామాజిక బాధ్యతతో ఆయన తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు అద్దం పట్టేలాగా కొన్ని పాటలు రాసి వాటిని పాడి ఉద్యమకారులను ఎంతోమందిలో ఆయన ఒక ఒకలాంటి ఉత్సాహాన్ని నింపిన వ్యక్తి
వ్యక్తి. సినిమా ఇండస్ట్రీకి గద్దర్ గారు కొంచెమే, కానీ సామాజికంగా ఆయన కొండ బేసికల్లీ.
అంటే తెలంగాణ ప్రజలకైతే ఆయన ఒక యుద్ధ నౌక.
నెక్స్ట్ ఇట్లాంటి టైంలో ఆయన చనిపోయిన టైంలో ఆయన జ్ఞాపకార్థం ఏముంటే బాగుంటుంది అని తెలిస్తే ఆ టైంలో వీళ్ళు తీసుకున్న డెసిషన్ ఏంటంటే, మనకి ఎట్లాగో నంది అవార్డ్స్ పోయాయి కదా రాష్ట్రం బైఫర్కేషన్ తర్వాత, ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి నంది అవార్డ్స్ ఉన్నాయి, మనకి ఏమి ఇస్తే బాగుంటుంది, ఇక్కడేమో పాలపిట్ట తెలంగాణది, పోనీ ఏమన్నా పులి అవార్డ్స్ ఇంకేదన్నా. అరే ఆ నిర్ణయం తీసుకునే టైంలో ఈయన చనిపోవడం జరిగింది, సో ఇటు పెట్టేశారు గద్దర్ అవార్డ్స్ అని చెప్పేసి.
ఓకే.
ఇంతే. అంటే ఆ టైంలో అంటే అప్పుడు ఆయనకి ఏదైనా ఘనంగా ఇవ్వాలి అనుకున్నారు ఒక నివాళి, ఇదైతే కరెక్ట్ ఏమో ఆ టైంలో. ఇది ఒకటి డెసిషన్ టేకింగ్ ప్రాసెస్లో ఉన్న టైంలో ఇటు అంటగట్టేశారు.
అంటే నంది అవార్డ్స్కి గద్దర్ అవార్డ్స్గా పేరు పెట్టాలనుకున్నారా?
తెలుగు సినిమా వాళ్ళకి ఇచ్చే పురస్కారాలని అప్పటి వరకు నంది పురస్కారాలు అన్నారు కదా, ఆ తర్వాత ఇంకే పురస్కారం ఇద్దాము అనుకునే టైంలో గద్దర్ పురస్కారాలు ఇవ్వడానికి సిద్ధమయ్యారు. ఇప్పుడు సినిమా ఇండస్ట్రీ విషయానికి వస్తే ఇప్పుడు సామాజికంగా ఆయన ఒక కొండ, ఆయన్ని ఏమీ అనాల్సిన అవసరం లేదు. ఇప్పుడు సినిమా ఇండస్ట్రీ విషయానికి వస్తే ఇందులో దిగ్గజాలు ఉన్నారు ఇండస్ట్రీలో, మహామహులు.
అవును,
ఒక దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు ఉంది, అది అత్యున్నతమైన అవార్డు. దాని తర్వాత ఇంకేమైనా ఇప్పుడు దాసరి నారాయణరావు అవార్డు ఇచ్చినా వీళ్ళకి ఏం అనిపించేది కాదు. కాకపోతే దాసరి నారాయణరావు తెలంగాణనా ఆంధ్రానా అన్నట్టు ఏదో ఉంటుంది. పోనో రామానాయుడు అవార్డు ఇవ్వాలనుకున్నా రామానాయుడు తెలంగాణనా ఆంధ్రానా అని ఒకటి ఉంటుంది. కళాకారులు ఇట్లాంటి వాళ్ళ వైపులో మోస్ట్లీ అటు నుంచి వచ్చిన వాళ్ళే ఉన్నారు మహామహులు అందరూ కూడా. ఇంకేం చేద్దాం, తెలంగాణ వైజ్గా అత్యున్నత వ్యక్తి సినిమా ఇండస్ట్రీకి సేవ చేసిన వాళ్ళు ఎవరున్నారు అని వెతగ్గా వాళ్ళకి ఏవో అనిపించాయి కొన్ని పేర్లు. అట్లాంటి దాంట్లో ఈ టైంకి గద్దర్ గారు లేరు కదా, ఆయన కూడా సినిమా ఇండస్ట్రీలో ఒక రెండు మూడు పాటలు రాశాడు, కొన్నిట్లోనూ కనబడడం జరిగింది. సో ఇటు పెట్టేద్దాం అనుకున్నారు. వీళ్ళ ఎమోషన్స్ ఏమయ్యాయి అంటే ఇండస్ట్రీ తరఫున గద్దర్కి సంబంధం లేదు కదా, ఈ పోనీ అవార్డు ఇద్దాం అనుకున్నా సరే ఆయన పేరు గుమ్మడి విఠల్ రావు, గద్దర్ అయినది ఆయన ఆ పేరు,
కలం పేరు, ఆయనకు అసలు ప్రజలు పెట్టుకున్న పేరు.
అవునవును అదే అదే అట్లా. సో ఇటు చూసుకుంటేనేమో మరి ఏ విధంగా పోనీ ఏదన్నా ఇండస్ట్రీ సంబంధించి ఒక పక్షి అవార్డు, లేకపోతే ఒక కెమెరా అవార్డు, లేకపోతే ఒక రీల్ అవార్డు, కనుమరుగైపోయినాయి రీళ్ళు, ఆ టైపులో దాన్ని ఒక పురస్కారం అంటే క ఇండస్ట్రీలో కనుమరుగైనటువంటి ఇంకా గుర్తుంచుకోదగినటువంటి ఏమైనా ఉంటే అట్లాంటి ఏమైనా అవార్డు పెట్టుకుందామా అని వాళ్ళు డిస్కస్ చేస్తున్నారు. కెమెరా రీల్ పెట్టుకుంటే అది కెమెరామెన్స్కి ఇచ్చే పురస్కారాలకి అవి ఇచ్చుకోవచ్చు, నష్టం లేదు ఉత్తమ కెమెరామెన్కి. ఇంకేం చేద్దాం, కంప్లీట్ ఇండస్ట్రీకి ఎలా ఇద్దాం ఎలా ఇద్దామని వీళ్ళు తర్జన భర్జన పడే టైంలో వీళ్ళు బలవంతంగా గద్దర్ అవార్డ్స్ అని చెప్పేసి కీలకంగా ప్రకటించేశారు. ఇప్పుడు అది ఫిక్స్ అయిపోయింది.
ఎవరు? తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించిందా?
నిర్ణయంతో ఫిక్స్ అయిపోయింది. వీళ్ళకేంటంటే అసలు సినిమా ఇండస్ట్రీకి గద్దర్ గారు చేసిన సేవలు అంటూ అంటే ఇప్పుడు ఏదన్నా ఇప్పుడు దాసరి గారు అంటే ఇండస్ట్రీలో ఏ గొడవ జరిగినా సద్దుమణిగిస్తాడు, ఇంకేదో చేస్తాడు, ఒక పెద్ద దిక్కులాగా ఒకటి ఉండే.
ఈయన వల్ల ఇండస్ట్రీ మహా అయితే కొన్ని పాటలు వచ్చాయి, కొన్ని నటనలు వచ్చాయి, కొన్ని ఏవో వచ్చాయి, కానీ పెద్దగా ఏం లేదు కదా. ఇన్నేళ్ల తెలుగు సినీ పరిశ్రమకి ఎట్లా ఎట్లా నందిని భర్తీ చేయగలిగే అటువంటి ఏముంది అని. ఇప్పుడు లేపాక్షి స్టో స్టోర్స్ అని మన దగ్గర ఉండేవి, ఈ హ్యాండీక్రాఫ్ట్స్ అన్ని సో దాన్ని కేసీఆర్ వచ్చిన తర్వాత దాన్ని గోల్కొండ అని మార్చాడు, లేపాక్షి తీసేసి.
అవును, ఇప్పుడు కూడా ఉన్నాయి.
అట్లా ఉమ్మడిలో ఉన్నటువంటి పేర్లు బైఫర్కేట్ అయిన తర్వాత వీళ్ళకో పేరు వాళ్ళకో పేరు పెట్టుకుంటున్నారు. వాళ్ళ ప్రాంతానికి తగ్గట్టు వాళ్ళు, వీళ్ళ ప్రాంతానికి తగ్గట్టు వీళ్ళు. గోల్కొండ అనొచ్చు, లేకపోతే రామప్ప ఎంపోరియం అనొచ్చు, వీళ్ళు ఇష్టం పెట్టుకుంటారు.
అవును
ఆయా శాఖలకు సంబంధించి ఏదైనా ఉంటే పెట్టుకుంటారు. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఆ శాఖకు సంబంధం లేకుండా ఇప్పుడు గోల్కొండ ఎంపోరియం ఉంది, దానికి నువ్వు ఇంకేదో సంబంధం లేని పేరు పెడితే దానికి అది అవ్వదు. ఎందుకంటే చారిత్రాత్మకమైన వస్తువులు ఉండే అటువంటి పురాతన వస్తువులు అండ్ కళాకృతులు దొరికేటువంటి స్టోర్స్ అవి, దానికి అవి యాప్ట్ అవుతాయి, కొన్ని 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 యాప్ట్ అవ్వవు. సో ఇట్లా సినిమా అవార్డ్స్కి గద్దర్ పేరు యాప్ట్ అవ్వట్లేదు అన్నట్లుగా వీళ్ళు ఫీల్ అయ్యారు. నెక్స్ట్ ఈ ఫీలింగ్ పక్కన పెడితే వీళ్ళు ఎలా ఫీల్ అయ్యారంటే, మేము ఒకటి పురస్కారం ఇస్తున్నాం ఉచితంగా గవర్నమెంట్ తరఫున ప్రోత్సాహం. ఇప్పుడు నంది అవార్డు అంటే ఏంటి? ఓ బంగారు నంది, దాంతోపాటు ఒక చెక్క ముక్క, ఒక అది సర్టిఫికేటు, మంచిగా రిబ్బన్ కట్టి ఓ పూలగుచ్చంతో పాటు కొంచెం చిల్లర కూడా ఇస్తారు. అలా ప్రోత్సాహం అమౌంట్ జస్ట్ అట్లా ఉంచండి అని అవి కూడా ఉంటాయి. అంటే గవర్నమెంట్ తరఫున మేము మీకు ఇంత ఇస్తున్నాం కదా ఇలా. అండ్ మళ్ళీ ఆ ఈవెంట్ మేనేజ్మెంట్ అంతా కూడా గవర్నమెంటే చూసుకుంటుంది. ఎవరికైనా ఇస్తే ఒక వేదిక ఏర్పాటు చేయడం, కుర్చీలు బల్లలు మొలలు కొట్టే దగ్గర నుంచి తాడులు బీకే వరకు మొత్తం గవర్నమెంటే చేసుకుంటుంది. వీళ్ళు జస్ట్ వాళ్ళ అటెండెన్స్ ఇస్తే చాలు, వచ్చి వచ్చి అటెండెన్స్ ఇచ్చి ఇప్పుడు ఈ అవార్డు గోస్ టు పలానా అనగానే ఆయన వచ్చి నవ్వుకుంటూ అవార్డు తీసుకుంటే సరిపోతుంది. అవార్డు ఇచ్చే వాళ్ళు కూడా గవర్నమెంట్కి చెందిన వాళ్ళే ఉంటారు, ఎమ్మెల్యేలో, ఎంపీలో, లేకపోతే మినిస్టర్లో, ఇలాంటి వాళ్ళు. అంటే గవర్నమెంట్ తరఫున వెళ్తుంది కాబట్టి. పద్మ పురస్కారం ఎలా అయితే రాష్ట్రపతి ఇస్తుందో మేబీ అవార్డులు కూడా గవర్నర్ చేత కూడా ఇప్పించవచ్చు, కొంచెం వాళ్ళకంటూ గుర్తింపులాగా బాగుంటుంది. కానీ ఆ పురస్కారం పెట్టిన పేరు వీళ్ళకి ఏంటంటే పంటి కింద రాయిలాగా అనిపిస్తుంది. ఇది గట్టిగా మాట్లాడితే ఏంటంటే గద్దర్ అభిమానులు ఉంటారు, వాళ్ళకి ఎమోషన్స్ హర్ట్ అవుతాయి మళ్ళీ. అదేంటి మా గద్దర్ గారిని ఏదో పురస్కారం ఇస్తా అంటే వద్దన్నారంట అని వీళ్ళకి అంతవరకు మాత్రమే అర్థమవుతుంది. కానీ ఆ పురస్కారానికి ఆయన సెట్ అవుతారా లేదా అన్న మెచ్యూరిటీ వీళ్ళకు ఉండదు.
ఓకే, తెలుగు చిత్ర పరిశ్రమ మీద అలాగే తెలుగులో ఉన్నటువంటి ప్రముఖ హీరోల మీద రేవంత్ రెడ్డి గారు అసంతృప్తిగా ఉండడానికి కారణం ఏంటి?
మా గద్దర్ గారికి అవమానం. కారణం ఏంటంటే
ఈ గద్దర్ అవార్డ్స్ని ప్రకటించిన తర్వాత వారు ఎటువంటి ప్రకటన చేయకపోవడమే రేవంత్ రెడ్డి గారి అసంతృప్తికి కారణమా అంటే ఏం చెప్తారు?
ఊ అన్నామనుకో నచ్చకుండా ఏదో తీసుకున్న ఫీలింగ్ వస్తుంది వాళ్ళకి. ఊహు అన్నామనుకో గద్దర్ని అవమానించిన తెలుగు సినీ పరిశ్రమ, తెలంగాణ సినీ పరిశ్రమ అని ఒక పెద్ద ఇదైపోతుంది.
రెండు ఏమీ చెప్పలేని పరిస్థితి. సో చిరంజీవి గారు వచ్చి ఏం చేశారు అంటే, ఊ అనండి, ఏదో ఒక పురస్కారం అయితే వస్తుంది కదా, ఏముంటుంది మహా అయితే సంవత్సరానికి ఒకసారి ఇస్తారు, గవర్నమెంట్ కాబట్టి రెండేళ్ళకి ఒకసారి మూడేళ్ళకి ఒకసారి ఇస్తారు, అలా పెట్టుకుంటాం వెనకాల ర్యాకులో, అంతే కదా, అలా తృప్తి పడండి పర్లేదు, ప్రతిదానికి ఏదో ఉండాలని అనుకోకండి, పోనీలే ఇప్పుడు ఉచితంగా వచ్చే పురస్కారమే కదా, పెద్దగా ఏముంది, పది శాఖలు గవర్నమెంట్ ఏదో చేయాలనుకుంటుంది, మీరు తీసుకోండి పర్లేదు అన్నట్టు ఆయన చెప్పడం, వీళ్ళు కూడా పర్వాలేదులే తీసుకుందాం అన్నట్టుగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. బట్ ఇంకా వీళ్ళందరూ రాలా. అండ్ నెక్స్ట్ కోమట్
ఓకే, అంటే రేవంత్ రెడ్డి గారి నిర్ణయాన్ని అయితే ఇప్పుడు తెలుగు చిత్ర పరిశ్రమలో ఉన్నటువంటి ప్రముఖ హీరోలు సమర్థించడం లేదు ఇక్కడ, అంతేనా?
అలా అని లేదు, సమర్థించము అని చెబితే ఆయనకి వ్యతిరేకం అవుతాం, సమర్థిస్తాము అని చెప్పి వీళ్ళ మనోభావాలు దెబ్బతీయలేరు. అలా అని సమర్థించలేము అని చెబితే గద్దర్ గారిని ఏదో అవమానించినట్టు ఫీల్ అవుతారు వీళ్ళు. సమర్థిస్తున్నాము అంటే ఇక్కడ సంబంధం లేని వ్యవహారం అన్నట్టు వీళ్ళకి ఆత్మాభిమానం ఒప్పుకు చావట్ల. ఇవన్నీ ఉండేసరికి సైలెంట్గా ఉన్నారు, ఏం మాట్లాడకుండా మౌనం. సో ఇప్పుడు కోమటిరెడ్డి గారు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు.
రిపీట్.
నెక్స్ట్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మోడీ ప్రమాణ స్వీకారానికి అందరు వచ్చారు. లైక్ ఎందుకు పరిశ్రమలు శాఖ, సినిమా శాఖ, ఆ శాఖ, ఈ శాఖ అందరూ, ఆయన ప్రధానమంత్రి కాబట్టి. ఇప్పుడు భారీ పరిశ్రమల శాఖ మంత్రి ప్రమాణ స్వీకారం చేస్తే అంబానీ, అదాని లాంటి వాళ్ళు వెళ్ళి ఇలా నిలబడతారు, అంటే వాళ్ళకి సంబంధించిన మంత్రి కాబట్టి.
మామూలుగా అసలు ఆ ప్రధాని కానీ కేంద్ర మంత్రులు ఎవరన్నా ప్రమాణ స్వీకారం చేస్తుంటే అతిరథ మహారథులందరూ కూడా ప్రమాణ స్వీకారోత్సవానికి వస్తారు.
అది వేరే విషయం, ఈ శాఖకి సంబంధించిన వాళ్ళు రావడం. ఇప్పుడు బొగ్గు గనుల శాఖ మంత్రి సహా ప్రమాణ స్వీకారానికి Singareni company, coal mines company చెందిన పెద్దలు వచ్చి అలా ఉంటారు. నెక్స్ట్ అలాగే దేవాదాయ శాఖ మంత్రికి సంబంధించి ఏదైనా ఉంటే కొంతమంది వేద పండితులు వాళ్ళు వీళ్ళు వస్తారు. అలాగే సినిమాటోగ్రఫీ మంత్రి ప్రమాణ స్వీకారానికి కూడా కొన్ని సినీ పెద్దలు, నలుగురు నిర్మాతలు, నలుగురు డైరెక్టర్లు, ఓ పెద్ద హీరోలో ఎవరో ఒకరు వస్తూ ఉంటారు. కోమటిరెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసినప్పుడు సినిమాకి సంబంధించి ఎవరు రాలా. అంటే మేము వాళ్ళకి తెలుసో తెలీదో తెలియదు. అడిగితే ఎందుకు రాలేదండి అని అడిగితే వాళ్ళు చెప్పిన సమాధానం అంటే దిల్ రాజు గారు ప్రజెంట్ ఎక్కడెక్కడో ఉన్నారండి, ఆయన వచ్చాక అందరం కలిసి వద్దాం అనుకున్నాము, మేము అనుకుంటూనే ఉన్నాము, ప్లాన్ చేసుకుంటున్నాము ఎప్పుడు కలుద్దాం, ఈలోపు మీరే తొందరపడి ప్రమాణ స్వీకారం చేసేసారు, అందుకే మేము రాలేదు అని వాళ్ళు చెప్పుకున్నారు. ఇక్కడ ఏంటంటే ఈయన కూడా మేము ఏదో అనుకుంటుంటే మీ మీరే తొందరపడి ఒక నిర్ణయం తీసేసుకున్నారు ఫలానా దానికి గద్దర్ అవార్డులు అని చెప్పేసి, మేము ఏం చేయాలో మాకు అర్థం కావట్లేదు, సరే పోనీలే అనే ఒక సందిగ్ధంలో ఉన్నాం. చిరంజీవి గారు వచ్చి ఇప్పుడు ఏం చెప్పారు, ఏదో ఒకటి వచ్చింది కదా, తీసుకెళ్ళి ర్యాక్లో పెట్టుకోవడమే కదా, ఇరవై నాలుగు గంటలు దాంట్లో పట్టుకొని గద్దర్ అవార్డు గద్దర్ అవార్డు అనేది నువ్వు పూజలు పురస్కారాలు చెయ్యవు కదా, జస్ట్ ఒక ర్యాక్లో పెట్టుకుంటావు, నీకంటూ ఒక గుర్తింపు ఉన్నట్టుగా నువ్వే ఆ టైంలో ఉత్తమ నటుడు ఉత్తమ నటుడుగా కొంచెం కొనసాగుతావు.
అంటే నటీనటుల ప్రతిభను గుర్తించి తెలంగాణ ప్రభుత్వం అవార్డులు ఇస్తుంది. అది ఏ అవార్డులైనా సరే మనం స్వీకరించాల్సిన అవసరం ఉందంటూ కూడా చిరంజీవి గారు ముందుకొచ్చారు.
ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్కి ఎస్ చెప్పారు. ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో కూడా ఉత్తమ కెమెరామెన్ కానీ ఎడిటర్ కానీ ఎవరైనా సరే సహాయ నటులు వీళ్ళు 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 ఇలా ఇచ్చుకుంటారు. ఇకపోతే నంది అవార్డుల మీద లాస్ట్ టైం పోసాని ఒక చిన్న వ్యాఖ్య చేశాడు, అది కమ్మ అవార్డులు అని. ఆయన ఎందుకు అలా అన్నాడు అంటే, అందరు ఇప్పటివరకు అవార్డు తీసుకున్న వాళ్ళందరూ కమ్మ కులానికి చెందిన వాళ్ళే ఉన్నారు, అవార్డు కమిటీ డిసైడ్ చేసిన వాళ్ళు కూడా అందరు కమ్మ వాళ్ళే ఉన్నారు. సో వాళ్ళకి నాకు కూడా నంది ఇచ్చారు కానీ నేను తీసుకోలే, అది కమ్మ అవార్డు నంది అవార్డు కాదని ఆయన ఒకసారి అన్నాడు. నెక్స్ట్ దీని మీద ఉన్న ఇంకో అపవాదం ఏంటంటే, నంది అవార్డులు ఎవరికి ఇస్తారో తెలుసా? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక నటి వరంగల్కి చెందిన ఆవిడ, ఇంకో నటి నిజామాబాద్కి చెందిన ఆవిడ, ఇంకో నటి ఆదిలాబాద్, ఇంకో నటి మంచిర్యాల చెందిన ఆవిడ ఉందనుకో. ఆ మంచిర్యాల నటుడు ఆ మంచిర్యాల నియోజకవర్గంలో ఎవడైతే నిలబడి ఉంటాడో వాళ్ళకి కొంచెం వేటేజ్ తక్కువ ఉందనుకో, అవతలోడు ఎక్కువ ఉన్నాడు వీడికి వేటేజ్ తక్కువ ఉందనుకో, ఈమెను ఉత్తమ నటిగా సెలెక్ట్ చేస్తారు. ఆ ఉత్తమ నటి ఏం చేస్తుంది, ఆ మంచిర్యాలలో పెద్ద సభ పెట్టుద్ది. అప్పుడు ఈ మంత్రి నిలబడ్డ ఎమ్మెల్యే వెళ్ళి ఏం చేస్తాడు, ఈమె గొన మన ఊరు ఆమె ఉత్తమ నటి వచ్చింది అని చెప్పి సత్కారం చేస్తాడు. ఓకేనా? దీనికంటూ ఆమె కూడా ఏదో రిటర్న్ ఇచ్చుకోవాలి. అది ఎప్పుడు ఉంటుందంటే మళ్ళీ ఎలక్షన్ టైంలో చేతులు ఊపడానికి ఈమెను పిలుస్తారు.
ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆవిడ ఆ పలానా ఎమ్మెల్యే క్యాండిడేట్కి మద్దతు తెలపడానికి వచ్చింది.
అరే అవార్డు ఇచ్చారు వీళ్ళ ప్రభుత్వము, పైగా ఆయన సన్మానం కూడా చేశాడు, పోకపోతే బాగోదేమో, సరే వస్తాలే ఓ రోజు అని చెప్పి ఇట్లా అంటది. ఆమె వచ్చి అట్లా చేతులు ఊపితే నేను గెలుస్తానేమో అని వీళ్ళు ఫీల్ అవుతారు. అలాంటి వాళ్ళకే సెలెక్ట్ చేసి అవార్డులు ఇస్తారు కానీ నిజంగా ప్రతిభను గుర్తించి ఇవ్వరు అని రాజకీయ నాయకుల పైన ఒక అపవాదం ఉండేది ఇంతకుముందు గత ప్రభుత్వాలు చేసిన విషయంలో. సో రేవంత్ రెడ్డి గారి హయాంలో నిజంగా ప్రతిభ ఉన్న వాళ్ళనే సెలెక్ట్ చేసి వాళ్ళకే అవార్డులు ఇచ్చి వాళ్ళనే ప్రోత్సహిస్తారు అని ఇండస్ట్రీ అయితే ప్రజెంట్ ఫీల్ అవుతుంది. అండ్ ఇప్పుడు గద్దర్ అవార్డుని కూడా యాక్సెప్ట్ చేసే పనిలోనే ఉన్నారు. ఏదో ఒక పురస్కారం తీసుకుంటారు, వీళ్ళకి నచ్చినా నచ్చకపోయినా తీసుకోవాల్సిందే. అండ్ నిర్ణయం ఇంత లేట్ ఎందుకు, నేను నేను సీఎంనే ఎంత వ్యక్తి, ఇప్పుడు సినిమాటోగ్రఫీ మంత్రి తీసుకోవాల్సిన నిర్ణయాన్ని సీఎంఏ తీసుకున్న తర్వాత మీరు ఊ అనడానికి ఎందుకు ఇంత లేటు అని ఆయనకు కొంచెం మండింది. ఈలోపు మరీ ఆయనకు ఎక్కువ మండింది అనుకో, నెక్స్ట్ టైం పెద్ద సినిమాలు టికెట్ రేట్ల కోసం వచ్చినప్పుడు ఆల్రెడీ అంతకుముందు ఒక కిటుకు పెట్టాడు, మీరు డ్రగ్స్ గురించి కానీ సైబర్ క్రైమ్ గురించి కానీ చెప్పండి, అప్పుడు మీరు సమాజానికి ఏదన్నా ఇవ్వండి, నేను కూడా మీకు చేస్తామని.
చేస్తామని
అప్పుడు ఆయన పర్లేదు అన్నట్టు ఉన్నాడు. ఇప్పుడు మళ్ళీ అంటే ప్రభుత్వంతో ఎందుకు సినిమాకి మళ్ళీ ఏమన్నా వస్తాయేమో అని చెప్పి ఈయన చొరవ తీసుకొని ఏదో సక్రమంగా నడిపించడానికి ట్రై చేశాడు. వీళ్ళు కూడా నన్ను అడిగితే ముందుకొచ్చి ఆ అవార్డులు స్వీకరిస్తారని అనుకుంటున్నా. ఇంకా వీళ్ళేమి ముఖ్యమంత్రి గారికి కలవడం కానీ ఓకే చెప్పడం కానీ జరగల. మేబీ ఈరోజో రేపు అవుతుంది.